బ్యాంకింగ్ లావాదేవీలో వినూత్న మార్పులు వస్తున్నాయి. గతంలో డబ్బులు కావాలంటే బ్యాంకుకు వెళ్ళి ఫారం పూర్తి చేసి బ్యాంకర్లు పరిశీలించి మనకు డబ్బులు ఇచ్చేసరికి ఆ రోజు గోవిందా. బ్యాంకు పనంటేనే మనకు ఆ రోజు పూర్తిగా పోయినట్లే. కాలక్రమంలో వచ్చిన మార్పులతో బ్యాంకు లావాదేవీలు తేలికైపోయాయి. ఆన్లైన్ బ్యాంకింగ్, ఏటీఎం విత్డ్రాలు, ఏటీఎంలోనే డిపాజిట్లు అమల్లోకి రావడంతో బ్యాంకుల్లో రద్దీ తగ్గడమే కాకుండా సమయం కూడా ఆదా అవుతుంది. ఈ మధ్యకాలంలో ఫోన్పే, గూగుల్ పే, పేటీఎం వంటి యాప్లు యూపీఐ సౌకర్యాన్ని కల్పిస్తున్నాయి. దీంతో ఎక్కడికైనా డబ్బుల్ని క్షణాల్లో పంపించుకోగలుగుతున్నాం. కరెంటు, ఫోన్ బిల్లులు, మొబైల్ ఫోన్ రీఛార్జీలు ఇలా ప్రతిదీ క్షణాల్లో జరిగిపోతున్నాయి. ఒక రకంగా చెప్పాలంటే బ్యాంకు మన ఇంట్లో ఉన్నట్లే. ట్వంటీ ఫోర్ బై సెవెన్ అంటే వారంలో ఏడు రోజులు ఇరవై నాలుగు గంటలు రౌండ్ the clock ఎప్పుడైనా డబ్బులు పంపించుకోవచ్చు. మరి ఏటీఎం కార్డు లేకుండా యూపీఐ యాప్ ద్వారా ఏటీఎం మిషన్ నుంచి డబ్బులు తీసుకోవటం సాధ్యమేనా? టెక్నాలజీలో మరో అడుగు ముందుకు వేస్తే ఏటీఎం కార్డు లేకుండా యూపీఐ ద్వారా క్యూఆర్ కోడ్ స్కాన్ చేసి ఏటీఎం నుంచి డబ్బులు తీసుకునే విధానం వచ్చేసింది. ఈ విధానం వల్ల మన దగ్గర ఫోన్ ఉంటే సరిపోతుంది. ఏటీఎం కార్డు లేకపోయినా లావాదేవీలు జరుపుకోవచ్చు. ఎటువంటి ఏటీఎం కార్డులు లేకుండా యూపీఐతో ఏటీఎంలో నుంచి డబ్బులు డ్రా తీసుకోవచ్చు. కార్డుతో పని లేకుండానే ఫోన్ ద్వారా డబ్బులు డ్రా తీసుకునే సదుపాయం అందుబాటులోకి వచ్చేసింది. ఈ కార్యక్రమాన్ని తొలిసారిగా ముంబైకి చెందిన Japan Hitachi company U P I A T M సర్వీస్ను ప్రవేశపెట్టింది. గత ఐదవ తేదీన ఈ సర్వీస్ను గ్లోబల్ ఫిన్టెక్ ఫెస్ట్ రెండు వేల మూడులో ప్రారంభించింది. యూపీఐ ఏటీఎం సర్వీస్ ఉపయోగించడం సులభతరమని, అంతేకాక సురక్షితమైందని కంపెనీ ప్రకటించింది. తెరపై కనిపించే యూపీఐ క్యాష్లెస్ ఆప్షన్పై క్లిక్ చేయాలి. తరువాత తెరపై కనిపించే విత్ డ్రా చేసుకోవాలన్న అమౌంట్ పే సెలక్షన్ చేసుకోవాలి. తెరపై క్యూఆర్ కోడ్ కనిపిస్తుంది. ఫోన్లలో ఉన్న యాప్ యూపీఐతో దాన్ని స్కాన్ చేయాలి. తరువాత యూపీఐ పిన్ కోడ్ను ఎంటర్ చేయాలి. అది ధృవీకరణ పూర్తయిన వెంటనే మెషిన్ నుంచి డబ్బు వస్తుంది. ఈ యూటీఎం ఏటీఎం సురక్షితమైందని జపాన్ కంపెనీ చెప్తోంది. క్యూఆర్ కోడ్ వచ్చిన తర్వాత పిన్ నెంబర్ను స్వయంగా ఎంటర్ చేస్తేనే డబ్బులు వస్తాయి. బ్యాంకులు లావాదేవీలకు ఇదో మైలురాయిగా కనిపిస్తుంది. డిజిటల్ చెల్లింపుల్లో చాలా భాగం ఈ విధానమే అనుసరిస్తుంది. దీనిలో కూడా లోటుపాట్లు ఉంటాయండి.
ఫోన్ జాగ్రత్తగా ఉంచుకోవాలి. లేని పక్షంలో ఎవరైనా మీ ఫోన్ ఉపయోగించి మీ పిన్ తెలుసుకుని క్యూఆర్ కోడ్తో మీ అకౌంట్ ఖాళీ చేసే అవకాశం ఉంది. తస్మాత్ జాగ్రత్త. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి.